హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారము. చూడండి, మండు ఎండల్లో, బగబగ మండుతున్న ఎండల్లోనే ఏ విధంగా మేమైతే గరువు తూగుతున్నామో పారతో. మా ఆవులు అయితే, ఆవులతో కాదు, మేము ఈ విధంగా తూగుకుంటున్నాం. చూడండి, మంట మండిపోతుంది అనమాట. మండిపోతున్న మంటలోనే మేము ఈ విధంగా పని చేసుకుంటున్నామని చూడండి. ఆ తూవేసిన తర్వాత చిన్న చిన్న కాలువలు కొట్టుకోవాలండి, చిన్న చిన్న గొయ్యి కొట్టుకోవాలి. ఆ విధంగా కొడుతున్నాం చూడండి. ఆ విధంగా కొట్టుకొని మనం మిరప మొక్కలు అయితే వేసుకుంటాం. ఈ ఎండ ఎలా మండిపోతుందో, ఆ ఎండని మండే మిరప మొక్క మనం తింటే అంత మండుతుంది కదా. ఆ ఎండకి, ఈ మంటకి కరెక్ట్ సరిపోయే పని చేస్తున్నామండి మేము. రైతులంటే ఎప్పుడు రాజు అంటారు, కానీ రైతులు ఎప్పుడు రాజు కాలేరండి. రైతులు మోసపోవడం అనేది ఎక్కువ జరుగుతుందండి. ఏ పంట వేసినా, ఈ పంట అని కాదు, ఏ పంట వేసినా సరే రైతులంతా నష్టపోతున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మేము ఇంత మండేటి ఎండల్లో మిరపకాయ నోట్లో కొరుకుతే ఎంత మండిపోద్దో, ఆ రెండింటికి మండించుకొని మేము చేస్తున్నాం ఫ్రెండ్స్. కానీ రైతులు ఏ రోజు మండిపోవడం తప్ప, పురుగుల మందు తిని చావడం తప్ప ఏ రోజు ఒక రైతు కూడా బాగుపడలేదండి. ఇప్పటికిను ఎవరో బాగుపడుతున్నారు, కానీ చిన్న చిన్న కుటీర పరిశ్రమ చేసే రైతులు కానీ, చిన్న చిన్న వ్యవసాయం చేసేవాళ్ళు కానీ వీళ్ళు ఎప్పుడు పైకి రావట్లేదు ఫ్రెండ్స్. గిట్టుబాటు ధర ఉండదు, ఏముండదు, సంతల్లో మోసాలు అనేది ఎక్కువ జరుగుతాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, మనం ఇంత నీట్గా ఆర్గానిక్ అయిన పంట మిరప మొక్క వేసుకుంటున్నాం కదా, పెళ్లి కూతురు రెడీ చేసి ఎంత చక్కగా చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. అయినా మనం చేసే ఈ పంటని గిట్టుబాటు ధర ఉండదు. ఎందుకంటే ఇది పొల్యూషన్ కాదు, ఆర్గానిక్, ఇది పొల్యూషన్ అయిన పంట కూడా కాదు. అరకులో తెలుస్తుంది కదా, చాలా మంచి వాతావరణం ఉంటుంది, క్లైమేట్ చాలా బాగుంటుంది, ఎండ ఉంటుంది, చలి ఉంటుంది, వాన, అటువంటి ప్రదేశంలో ఇది చాలా మంచి మొక్కలు వేస్తున్నామండి. మిరప మొక్కలు అయితే ఎటువంటి కెమికల్ కానీ, ఎటువంటి యూరియా కానీ, ఎటువంటి డిఎఫ్ కానీ వాడమండి. ఓన్లీ న్యాచురల్ పేడ ఉంటాయి కదండి, ఆ పేడ అందులో జల్లేసి మేము ఈ గరువుల్లో అన్ని పేడలు అన్ని జల్లేసి వేస్తామండి. మనమైతే ఓన్లీ ఆర్గానిక్ అనే పంట చేస్తున్నామండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మిరప మొక్క ఎంత చక్కగా ఉంది, అంత చక్కగానే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అవుతుంది. మనం మండే టు ఎండ, మండే కారాన్ని ఎంత నీట్గా చేస్తున్నామంటే అంత నీట్ ఆర్గానిక్ ఇది. మనం ఎంత తిన్నా ఏం కాదండి. మనం కారం కొనుక్కుంటామండి బయట, కారం చాలా కల్తీగా ఉంటుందండి. మిరపకాయ కొనుక్కుంటామండి, మిరపకాయ చాలా ఎక్కువ రేటు ఉంటాయండి. కానీ మనం రైతులు పండించి అమ్మితే మాత్రం ఒక తట్టకి 150, 200 అండి. మహా అయితే 500 పలుకుతుందండి. అదే తట్ట వాళ్ళు అమ్ముకుంటే, వ్యాపారస్తులు అమ్ముకుంటే 1000 రూపాయలు, 1500, 2000, 3000 అమ్ముకుంటారండి. కానీ రైతు ఎక్కడైనా రాజు అవుతారు? రైతే ఇది రాజు అవ్వట్లేదండి. ఇటు ఇంత కష్టపడి పని చేసిన మేము ఉదయం నుంచి సాయంత్రం వరకు మండు టెండర్లు చేసిన చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చకచకమని వేసేస్తున్నాం మేము. మేము ఇంట్లో అందరు వచ్చాము, ఇద్దరు వచ్చాము మేము ఇంట్లో. చూస్తున్నాం ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము వచ్చి పని చేస్తూనే ఉన్నాం.
ఉదయం ఒక పూట తింటాము, రాత్రి ఒక పూట తింటాము. రెండు పూటలు తింటారు గిరిజన ప్రాంతంలో. మూడు పూటలు అంటే ఎవరు తినరండి. వాళ్ళు ఉదయం 10 గంటలు, 7-8 గంటలు తినేసి వెళ్ళిపోయి రాత్రి మళ్ళీ వచ్చి 9-10కి తింటారండి. ఎందుకంటే వ్యవసాయం చేసే పనుల్లోనే ఉండిపోతారండి వాళ్ళు. చూస్తున్నారు కదా, రెండు పూటలు తింటున్నాం మేము. చిన్నపిల్లలు కూడా పట్టుకెళ్ళిపోయి ఇదిగో ఈ విధంగా సండే వచ్చినప్పుడల్లా చిన్నపిల్లలు పట్టుకెళ్ళిపోతాము. ఆ పంట ఎలా వేయాలి, ఆ మొక్కలు ఎలా వేయాలి అనేది పిల్లలు కూడా నేర్పిస్తామండి, అవగాహన అనేది కల్పిస్తాం. చూస్తున్నారు కదండి, పిల్లలైతే మనం ఊర్లో వదిలేస్తే, సెలవులకి మనం ఇళ్లల్లో, స్కూల్లో, మన రూమ్లో వదిలేస్తే పిల్లలంటూ ఎటువంటి పని నేర్చుకోలేరండి. వాళ్ళకు ఆ బ్రెయిన్ కూడా త్వరగా గ్రోత్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. చూడండి, ఎందుకు మొక్క వేస్తున్నాం అని చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట పిల్లలు. మిరప మొక్క అని చెప్పి అలాగ ఏదో ఒకటి చెప్పి ఆ విధంగా పిల్లల్ని ఇలా అవుతుంది, ఇది కారంగా ఉంటుంది, పెరిగితే మొక్క తినకూడదు, ఇటువంటి కారం ఇది అని చెప్పి నేర్పిస్తామండి పిల్లల్ని. ఆ పిల్లలు చూడు ఎంత నీట్గా పనిచేస్తుంది. ఒక గొయ్యి చూసి రెండో గొయ్యికి చిన్న పిల్లలకి కప్పేస్తుంది కదా ఫ్రెండ్స్. చాలా బాగా పనిచేస్తుంది కదండి. ఎందుకంటే వాళ్ళకి మైండ్ అనేది మెచ్యూరిటీ అనేది అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా చిన్నపిల్లల్ని మీరు మీ ఊర్లలో, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కానీ, నానమ్మ వాళ్ళ ఊర్లో కానీ ఇటువంటి పనుల సమయంలో సండే పూట కానీ, సాటర్డే సాయంత్రం పట్టుకెళ్ళి సండే పూట ఇటువంటి పనుల్ని మీరు అవగాహన కల్పించండి ఫ్రెండ్స్. వాళ్ళు భవిష్యత్తులో ఎంత నీట్గా చేస్తారంటే మనకన్నా అంత నీట్గా చేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చిన్నప్పటి నుంచే అన్ని పొల్యూటెడ్ ఫుడ్, ఫుడ్ అంతా పొల్యూషన్గా ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి, అవే తింటున్నారు కదండి. బయట కొనుక్కొని తినేవి అంతా పొల్యూషన్, మనకు కెమికల్ వేసిందే. కానీ ఆర్గానిక్తో చేస్తున్న పని చూడండి ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది. వాళ్ళు కూడా తెలుస్తుందండి, మేము ఆర్గానిక్ ఎటువంటిది వేయకూడదు అంటే ఎటువంటి మేము యూరియా కానీ డిఏపి కానీ వేయకూడదు అని చెప్తాం కదా ఫ్రెండ్స్. వాటి వల్ల వాళ్ళకి అన్నీ తెలుస్తాయి ఫ్రెండ్స్. మీరు రైతులైతే, రైతు కొడుకులైతే మీరు ఏ విధంగా ఎటువంటి పంట పండిస్తారు? యూరియా డిఏపి పండిస్తారా, లేదంటే ఓన్లీ పేడ వేసి పేడ గత్తంతో మీరు వేస్తారా? మాకు చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, రైతులు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసారు అలా వెళ్ళిపోకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, టాటా.